సంపాదన అన్న గారు గుర్తొచ్చింది. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ ఉన్నాడు సార్.
అవును సార్.
ఆయన లెజెండ్, Super star, megastar.
అవును sir. అవును.
కానీ ఆయన ABCL corporation పెట్టినప్పుడు ఆల్మోస్ట్ దివాలాకు వచ్చేసాడు ఆయన.
అవును సార్.
ఓకే, షారుఖ్ ఖాన్ తీసుకుందాం.
అవును.
షారుఖ్ ఖాన్ ఏమో లెజెండ్, ఆయనలాగే లెజెండ్, నెంబర్ 1 రిచెస్ట్ మ్యాన్ ఇప్పుడు ఆయన ఇండియాలో. ఆయన రెడ్ చిల్లీస్ అని ఒక కంపెనీ పెడితే అది సూపర్ డూపర్ హిట్ అయింది.
అవును సార్.
ఇద్దరు సెలబ్రిటీలే, ఇద్దరు మెగాస్టార్లే, తోపులే. ఒకరేమో బిజినెస్లో భయంకరంగా ఫెయిల్ అయ్యారు, ఇంకొకరు భయంకరంగా హిట్ అయ్యారు. ఎట్లా ఈ ద్వైతీభావం ఏంటి నాకు అర్థం కావట్లా సార్.
గుడ్ క్వశ్చన్స్ అడిగారు మీరు. యాక్చువల్గా అమితాబ్ బచ్చన్ గారికి అతని 10వ స్థానం దెబ్బతిన్నది.
ఓకే
ఎవరి జాతకంలో అయితే 10వ స్థానం దెబ్బతింటుందో వాళ్ళు బిజినెస్ చేయకూడదు.
ఓకే,
లేదు నేను సెలబ్రిటీని, నాకు టాలెంట్స్ చాలా ఉన్నాయి, నాకు సీఎంఏ నా వెనకాల ఉన్నాడు, నాకు ప్రైమ్ మినిస్టరే వెనకాల, పిఎంఏ వెనకాల ఉన్నాడు అని అనుకున్నా కూడా వాళ్ళు నిలబడలేరు.
అవును అవును. సీఎం ఏంటి పిఎంఏ ఆయన వెనకాల ఉన్నాడా?
ఏబీసీ కార్పొరేషన్ ఏమైందంటే
విధ్వంసం, రోడ్డు మీదకి వచ్చాడు అసలు,
మొత్తం అతని ఇల్లు గిల్లు అన్నీ ఏలంపాటకి వరకు వచ్చేసేసి.
లిటరల్గా రోడ్డు మీదకి వచ్చాడు.
ఇదే షారుఖ్ ఖాన్ గారికి 10లో రాహు ఉన్నాడు. ఆ రాహుని గురువు చూస్తున్నాడు. సో అతనికి మీడియా, ఓకేనండి, ఈ ఒక టెక్నాలజీ పరంగా రాహు అంటేనే మీడియా, సినిమా, ఇది టెక్నాలజీ, ఇవన్నీ బాగా సక్సెస్ అవుతుంది, చాలా బాగా సక్సెస్ అవుతుంది.
ఓకే, బా
సో అతను ఇలాంటి దీంట్లో బాగా సక్సెస్ చేయొచ్చు. ఇప్పుడు ధీరుభాయ్ అంబానీ కొడుకులు కూడా ఇద్దరు, ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ.
ఎస్, అవును, కరెక్ట్, అవును.
ఇద్దరికి వాళ్ళ నాన్నగారు సరి సమానంగానే పంచారు, ఇద్దరు సరి సమానంగానే చదువుకున్నారు,
అదే రక్తం, అదే అన్నీగా. అవును, ఇదైతే బెస్ట్ ఎగ్జాంపుల్ సార్ అసలు.
ఇద్దరికి సేమ్ టాలెంట్స్. బట్ ముఖేష్ అంబానీ గారి జాతకంలో 10వ దాంట్లో గ్రహం చాలా బాగున్నది.
అవును. ఏది రాహువా?
అనిల్ అంబానీ జాతకంలో 12 ఇంట్లో ఉన్న గురువు 11 ఇంట్లో వెళ్ళిపోయాడు.
అనిల్ అంబానీకి.
అంటే అనిల్ అంబానీ అంటే తమ్ముడు, నువ్వు ఎంత సంపాదించినా విరయమే.
అదే అదే, 11లో ఉండకూడదు గురువు.
అంటే 12 ఇంట్లో ఉన్న అతను 11 ఇంట్లో వచ్చినా మీకు లాభం రాదుగా.
ఓకే.
సో అలాంటప్పుడు ఏం చేయాలి? జస్ట్ చిన్న తాంత్రిక పరిహారం. మరి దీనికి పూజలు గీజలన్నీ ఏమి లేదు, మన పేరు మీద చేయకూడదు అంతే.
అచ్చచ్చా,
ఎవరి బలం బాగుందో వాళ్ళ పేరు మీద చేసుకోవాలి ఇంట్లో, వాళ్ళ వైఫ్ బలం మీద, లేదా పిల్లల బలం మీద, లేదా వాళ్ళ ఫ్రెండ్స్ బలం మీద.
ఓకే ఓకే,
అతను ఈరోజు మొత్తం ఐపీ అయిపోయింది, ఇన్సాల్వెన్సీ పిటిషన్లో మొత్తం పోయింది, 12,000 కోట్లు సర్వనాశనం అయిపోయింది.
ఘోరంగా.
సో ఇది తెలుసుకొని కనుక అతను కనుక చేసి ఉంటే అతనికి సూపర్.
అవును, ఎంత బాగుండేది. అవును,
నెక్స్ట్ ముఖేష్ అంబానీ.
ఆ!
ముఖేష్ అంబానీ గారికి
పట్టిందల్లా బంగారమే ఆయనకి.
పట్టిందల్లా బంగారమే. దీనికి కారణం ఏంటంటే అతను 11 ఇంట్లో గురు, 10లో ఉన్న చంద్రుడు మూడిట్లో ఉన్నాడు, ధనుర్లగ్నంలో ఉన్నాడు.
సార్. ఆ!
ఆ ఒక చంద్రుణ్ణి గురు 11వ స్థానం నుంచి చూస్తున్నాడు.
ఓహో!
టెలికమ్యూనికేషన్ అందుకే సూపర్గా జియో హిట్ అయింది.
అబ్బా! జియో మామూలు హిట్టా అండి అసలది.
జియో వరల్డ్ వైడ్ హిట్ అయింది.
అసలు అనుకున్నారు అయిపోయాడు.
అంటే బీద ప్రజలకి కూడా ఫ్రీ ఫోన్ అని చెప్పి 500 రూపాయలకి ఫోన్ అని చెప్పి ఇచ్చి అతను ఇంట్రొడ్యూస్ చేసింది.
అవును.
అంటే అడుక్కొని తినేవాడు కూడా ఫోన్ వాడాలి అన్న ఒక మంచి ఒక సంకల్పంతో అతను చేసిన ఒక ఇది.
ఫోను. యెస్. సంకల్పం.
అతనికి జియో బాగా ఎందుకు సక్సెస్ అయింది? అతనికి 10వ అధిపతి మూడిట్లో ఉన్నాడు.
ఓకే.
3 అంటే మూడో స్థానం దేన్ని ఇండికేట్ చేస్తుంది? టెలికమ్యూనికేషన్.
ఓకే.
దాన్ని గురు చూస్తున్నాడు. సో సూపర్గా సక్సెస్ అయిపోయాడు. అతను పట్టిందల్లా బంగారమే, సూపర్ డూపర్.
హ్మ్. అవును.
దీంట్లో ఇంకొక ఇది కూడా ఉన్నది చూడండి, దీంట్లో ఇంకొక లాజిక్ ఉన్నది.
హ్మ్.
ఇతను కర్ణనాథుడు కరసీకరణమే వచ్చింది.
ఆహాహా!
దానికి అధిపతి కూడా చంద్రుడే. ఆ చంద్రుడే మూడిట్లో కూర్చొని ఉన్నాడు.
ఓకే.
ఆ చంద్రుని బిగ్ బాస్ అంటే ఎవరు? గురు.
గురువు.
అంటే ఇప్పుడు మన జాతకంలో ఒక్క గురు గనక మంచి చూపు గనక ఒక మనిషినికి గనక ఉంటే పిచ్చపోడు కూడా కోటీశ్వరుడు అయిపోతాడు.
అంతే గదా! కోటీశ్వరుడయిపోతాడు.
అది లేకపోతే బిగ్ షాట్ కూడా బిచ్చపోడు అయిపోతాడు. ఓకే సార్. ఆ గురు బిగ్ బాస్ ఆ చంద్రుడు ఆ కర్ణనాథుని చూశాడు. అక్కడ అతనికి బాగా యాక్టివేట్ అయిపోయింది.
ఓకే.
సో పట్టిందల్లా బంగారం అవటానికి కారణము అతని కర్ణనాథుణ్ణి గురు చూస్తున్నాడు.
సార్, ఈ విజయ్ మాల్యా అసలు ఏంటి సార్ ఆయనకున్న పేరు? ఒకప్పుడు కింగ్ ఆఫ్ గుడ్ టైమ్స్ అని ఒక మెగాస్టార్ లాగా వీళ్ళందరికంటే బాపు ఆయన. అలాంటి వ్యక్తి సడెన్‌గా వనవాసం అంటారా? అజ్ఞాతవాసం అంటారా? అసలు ఆయన కంపెనీలు లాస్ అయిపోయి సర్వనాశనం అయిపోయాడు. ఏం జరిగిందసలు?
సేమ్ ఇదే 10లో ఉన్న గ్రహము ఏదన్నా ఒక నీచ గ్రహంతో సంబంధ పడిందో అది ఎలా తీసుకొస్తుందంటే టాప్గా తీసుకుని వెళ్ళిపోతుంది.
ఆ! ఆ!
మనం యాక్చువల్గా మనం ఏమనుకుంటాం, మనకంటే తోపు ఇంకెవరు లేరు అనేసి అనుకుంటాం.
అవును. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక 2 మెట్ల నుంచి కింద పడితే మనకి ఏదన్నా అవుతుందా? దెబ్బలు ఏం తగలదు. అదే ఒక 1,00,000 మెట్టులు ఎక్కిన తర్వాత మిమ్మల్ని కింద తోసేస్తే ఏమవుతారు?
వాహ్! పీస్ పీస్ అయిపోతాం.
మొత్తం మొత్తం చట్నీ అయిపోతారు మీరు.
అవును.
అసలు ముక్కలు మనకి మిగలవు, దొరకవు.
కనబడవు. అవును. అవును.
సో అదేలాగనే ఈ ఒక పదో భావం కనుక దెబ్బతిన్నదనుకోండి టాప్ లెవెల్కి తీసుకెళ్ళిపోతుంది. ఇది ఎవరు చూడరు. నాకు నేను పట్టిందలో బంగారు సూపర్ అని అనుకుంటారు, ధనేలో నన్ను కింద పడేస్తుంది.
అంతే గదా! అవును. అబ్బా!
అతను కనుక మంచి ఆస్ట్రాలజీని చూసుకొని ఇది ఇలా కనుక చేసుకొని ఉండుంటుంటే అతనికి ప్రైమ్ మినిస్టర్ సపోర్ట్ కూడా ఉన్నది. అయినా కూడా అతను లాస్ అయిపోయాడు.
అవునండి. అవును.
ఎవరి సపోర్ట్ ఉన్నా, యుఎస్ ప్రెసిడెంట్ మనకి మీ వెనకాల ఉన్నా కూడా మీరు నిలబడలేరు.
ఓకే.
గ్రహం తన డ్యూటీని పర్ఫెక్ట్గా చేసి వెళ్ళిపోతుంది. దీనికి కారణం మీ పదో భావాన్ని మీరు చెక్ చేసుకోండి.
ఓకే.
ఇవాళట్లో మీరు ఎన్ని మందులు బిజినెస్ చేస్తున్నారు, మీరు అందరూ చెక్ చేసుకోండి, నాకు ఎందుకు లాస్ అవుతుంది, ఇంకా అప్పు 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 పెరుగుతూనే ఉన్నది, ఎందుకు నాకు లాస్ అయిపోతుంది. సో మీ మీ జాతకాన్ని మీ మీ పక్కన ఉన్న ఆస్ట్రాలజర్కి వెళ్ళి ఇమ్మీడియట్గా నేను వెళ్ళి చూపించుకోండి. మీకు గనక పదిట్లో ఉన్న గ్రహం చెడిపోయిందో, ఆ పదో అధిపతి చెడిపోయాడో, లేదు నీచ గ్రహం చూపు మీకు పదో భావం మీద చూపిస్తుందో, చూస్తున్నాడో, మీరు బిజినెస్ చేయబాకండి. మీరు చేసే తప్పు వల్ల మీ కుటుంబం మొత్తం నడి రోడ్డు మీదకి వచ్చేస్తుంది.
అబ్బా!
సో మీరు బిజినెస్ చేయాలి అని అనుకుంటే మీరు జాతకం చూసుకొని చేసుకుంటే మీ సేఫ్ జోన్.
ఓకే.
ఇది చూసుకోకుండా నాకు చాలా తెలివితేటలు ఉన్నది, నేను అన్నీ చేయగలుగుతా, నాకు మల్టిప్లై టాలెంట్స్ ఉన్నది, నేను హీరోని, నేను సూపర్ నేను అనుకుని చేస్తే అక్కడ జీరోని.
అవును. నాకు మస్తు తెలుసు. ఆ! హ్మ్.
రజనీకాంత్ది ఏమైందండి? హీరో, సూపర్ హీరో.
అవును.
అతన్ని తెలుగు రాష్ట్రంలోను, తమిళనాడు రాష్ట్రంలోను, కర్ణాటక రాష్ట్రంలోనూ అతను సూపర్
ప్రపంచమంతా. జపాన్‌లో అయితే వీరాభిమానులున్నారు ఆయనకి.
అతను మొత్తం ఇంటర్నేషనల్ హీరో అతను.
అవును.
సో అతను కూడా బిజినెస్లో ఓడిపోయాడు.
అవును.
అతను తీసిన సొంత సినిమాలే ఫ్లాప్ అయిపోయింది.
అవును.
కారణం అతను చేయకూడదు,
బాబా ఫెయిల్ అయింది. కొచడే ఇవన్నీ చాలా ఫెయిల్ అయినాయి.
ఇవన్నీ ఫెయిల్ అయిపోయింది.
అవును.
సో అతను ఓన్లీ సర్వీస్ లైఫ్, మీరు ఓన్లీ యాక్టింగే చేసుకోవాలి.
చేసుకోవాలి.
సో ఇదేలాంటి జాతకమే అమితాబ్ బచ్చన్ గారిది కూడా, అతను ఓన్లీ యాక్టింగే చేసుకోవాలి.
హ్మ్.
సో నేను సూపర్ హీరోని, నేను ఏ బిజినెస్ పెట్టినా అది జనాలు అది కొనేసుకుంటారు, ఇది అనుకుంటారు, మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది.